మట్టి ఇంటి అరుగు మీద సంతకు వెళ్ళిన తండ్రి చంద్రయ్య కోసం పెళ్ళీడుకొచ్చిన కూతురు అనామిక నిలబడి ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంట్లో నుంచి అనామిక దగ్గరకొచ్చిన తల్లి సావిత్రి,
అనామిక, ఇంట్లోకి పద. నువ్విచ్చిన డబ్బులకి మీ నాన్న ఏదో ఒకటి తీసుకుని వస్తాడు. నేను ఇంట్లోకి రాను, ఏమి రాను. నాన్న సంత నుంచి వచ్చిన తర్వాతే వస్తాను. నువ్వెళ్ళి తినటానికి ఏమైనా చెయ్యి.
అని చెప్పగానే సావిత్రి ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అనామిక వీధి రోడ్డు వైపు చూస్తూ ఉంటుంది. తండ్రి చంద్రయ్య కవర్ పట్టుకుని ఇంటికొస్తాడు. అంతే, అనామిక ఆ కవర్ని తీసి చూస్తుంది. ఆ కవర్లో నుంచి పూల పూల దుప్పటి బయటకొస్తుంది. ఆ దుప్పటిని చూడగానే అనామికకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అనామిక, నువ్వు దాచిపెట్టుకున్న డబ్బులకి ఒక్క దుప్పటి తప్ప ఏమీ రావని చెప్పారమ్మా. అందుకే నీకోసం ఈ దుప్పటి కొనుక్కొచ్చాను తల్లి
బావుంది నాన్న, ఇది ఇలాగే దాచిపెట్టండి. రేపు నేను మా అత్తగారింటికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళిపోతాను
అని చెప్పగానే చంద్రయ్య ఎంతో సంతోషపడతాడు. నా కూతురికి అప్పుడే పెళ్లికలొచ్చేసింది, ఇంకా అల్లుణ్ణి చూడాలి అని అనగానే అనామిక సిగ్గుపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అది chalikalam. చీకటి పడుతూ ఉండగా మట్టి ఇంటి ముందు చలిమంట వేసుకుని పాతికేళ్ల అనామిక తన ఫ్రెండ్స్ కావేరి, విమల కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ దగ్గరికి విమల తల్లి సుగుణ వస్తుంది.
అనామిక, మా అమ్మొచ్చింది, నేను వెళ్తున్నాను. నువ్వు కావేరి మాట్లాడుకుంటూ ఉండండి, సరేనా? నువ్వు కూడా ఉండవే, ముగ్గురు మాట్లాడుకుందాం. నిన్ను కావాలంటే మా నాన్నొచ్చాక మీ ఇంటి దగ్గర దిగబడతాళ్లే. వద్దులేవే, ఎంత చెప్పినా మా అమ్మ వినదు, ప్రశాంతంగా కూర్చొనివ్వదు. నేను వెళ్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి
అని చెప్పి విమల తన తల్లి సుగుణతో కలిసి వెళ్ళిపోతుంది. ఇక అనామిక, కావేరి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కూలి పనులకు వెళ్లిన చంద్రయ్య, సావిత్రి ఇద్దరూ వణుకుతూనే తట్టలను నెత్తిన పెట్టుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటారు. సావిత్రి నెత్తిన ఉన్న తట్టలో ఒక పాత దుప్పటి ఉంటుంది. సావిత్రి, అంతలా వణుకుతూ ఉండకపోతే తట్టలో ఉన్న దుప్పటి తీసి కప్పుకోవచ్చు కదా.
చలి మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కప్పుకుంటానులేండి.
సావిత్రి, నువ్వింటికెళ్ళు, నేనలా అడవిలోకి పోయొస్తాను.
ఒక దిక్కు చీకటి పడుతుంటే ఇప్పుడెందుకు అడవిలోకి?
చలిని చూసావు కదా, క్షణక్షణం గడుస్తున్న కొద్దీ ఎట్టా పెరుగుతుందో. ఈ చలిని తట్టుకోవాలంటే చలిమంట వేసుకోవాల్సిందే.
అది నిజమే కావచ్చు, కాని చీకటి పడుతుంది కదండి. ఇప్పుడు మీకెండిన కట్టెలు ఎక్కడ కనబడతాయి చెప్పండి?
అబ్బా, కనబడిన వరకే తీసుకొస్తానులే సావిత్రి, నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళు. కూతురు అనామిక ఒక్కతే ఉంటుంది
నేనెళ్ళేది ఇంటికే కదండి, పైగా తెలిసిన దారే, రోజు వెళ్లేదారి. మీరే ఈవేళప్పుడు అడవికెళ్తున్నారు, జాగ్రత్తగా చూసుకోండి. అడవి ప్రాంతం, అందులో క్రూరమైన మృగాలు తిరుగుతా ఉంటాయి.
మాట్లాడే నిన్నే పక్కన పెట్టుకుని ముప్పై ఏళ్ళుగా తిరుగుతున్నాను. ఇంకా మాటలు రాని ఆ మూగజీవాలు నన్నేం చేస్తాయి చెప్పు అని చెప్పగానే సావిత్రి కోపంగా చంద్రయ్యని చూసి గబగబా నడుచుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. ఇక మరోపక్క డాబా ఇంట్లో చిన్నపాటి రూమ్ హీటర్ పెట్టుకుని చెక్క కుర్చీల్లో ప్రసాద్తో పాటు పంతులు కూడా కూర్చొని ఉంటాడు. శారద వేడివేడి టీ తీసుకుని వచ్చింది. అబ్బా శారద, వేడివేడిగా తినడానికి ఏమైనా చేయమన్నాను, తాగడానికి కాదు. పంతులు గారు కూడా వచ్చారు కదా. అయ్యా ప్రసాద్ గారు, వారిని ఏమీ అనకండి, ఈ మాత్రం టీ పెట్టించారు, అందుకు మీరు చాలా అదృష్టవంతులు.
అలా చెప్పండి పంతులు గారు.
ఆ సర్లే పంతులు గారు, చీకటి పడుతుండగా ఇలా వచ్చారేమిటి? అయ్యా, రమేషు అనామికాల పెళ్లి ముహూర్తం పెట్టమని చెప్పారు కదండి, ఆ విషయం చెప్పడానికే మీ దగ్గరికి వచ్చాను అని చెప్పగానే శారదాప్రసాదులు సంతోషపడతారు. సరే పంతులు గారు, ఇంతకీ ముహూర్తం ఎప్పుడొచ్చింది? ఒక ముహూర్తం వారం రోజుల్లో ఉందండి, మరొకటైతే నెల రోజుల తర్వాత ఉంది. ఈ రెండిట్లో ఏ ముహూర్తం పెట్టమంటారో చెప్తే అదే ముహూర్తం ఖాయం చేసేస్తాను.
ఈ విషయం ఆడపిల్లలకి చెప్పారా పంతులు?
ముందుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళే మీ దగ్గరికి వస్తున్నాను తల్లి. వాళ్ళంతా సిద్ధం చేసుకుని ఉన్నారు, ఏ ముహూర్తమైనా మీ ఇష్టమే అన్నారు. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు పంతులు గారు, వారం రోజుల్లో ఉన్న ముహూర్తం పెట్టేయండి, రేపటి నుంచే పెళ్లి పనులు మొదలు పెట్టేస్తాం. అలాగేనండి అని చెప్పేసి పంతులు గారు టీ తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అనామిక, కావేరి చలిమంట దగ్గర కూర్చొని ఉంటారు.
అనామిక ఏమంటున్నాడే నీ రమేషు? నాలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నాడంటే కొత్త కదా, అలాగే అంటాళ్లే. లేదులేవే, ఆయన మాటల్లో నిజాయితీ ఉంది. నన్ను ప్రేమగా బాగా చూసుకుంటాడనే నమ్మకం కూడా ఉంది. ఆయన కూడా చెబుతున్నాడు
అని అనామిక చెబుతూ ఉండగా రమేష్ వాళ్ళ ఇంటికొచ్చి గోడచాటును దాక్కుని ఒక పువ్వుతో అనామికాని కొడతాడు. అనామిక రమేష్ని చూస్తుంది, సిగ్గుపడుతుంది. కావేరి ఆ పువ్వును చూసి పక్కకి తిరిగి చూస్తుంది. గోడ దగ్గర దాక్కున్న రమేష్ నవ్వుతూ కనిపిస్తాడు. కావేరి అదిరిపడి అక్కడి నుంచి భయపడి వెళ్ళిపోతుంది. రమేష్ ఇక అనామిక దగ్గరికి వస్తాడు. అనామిక రమేష్ ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ చలిమంట వేసుకుంటూ ఉంటారు. ఇంతలో సావిత్రి వస్తుంది. కూతురుతో మాట్లాడుతున్న అల్లుడు రమేష్ని చూసి,
అయ్యో బాబు, ఎప్పుడొచ్చారు? అయినా పెళ్లి కాకముందు ఇలా రావద్దు బాబు, ఊరి వాళ్ళు గనక చూశారంటే గొడవ గొడవ చేస్తారు.
అత్తయ్య, గొడవ చేసే కాలం పోయింది. అయినా నేను అనామిక కోసం రాలేదు, మీకోసమే వచ్చాను అని చెప్పగానే అనామిక ముఖం మార్చుకుంటుంది.
మా కోసమా? చెప్పు బాబు.
ఏం లేదత్తయ్య, వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుందామని చెప్పారంట కదా, మీరన్నీ సిద్ధం చేసుకున్నారా లేదా అని నాన్నగారు తెలుసుకుని రమ్మని చెప్పారు.
మాకున్నంతలో అన్నీ సిద్ధం చేసుకునే ఉన్నాం బాబు. అనుకున్న ప్రకారంగా పెళ్లి జరుగుతుంది. ఇక మీరు వెళ్ళండి
అని చెప్పగానే అనామికతో మాట్లాడొచ్చని ఎంతో ఆశపడుతూ వచ్చిన రమేషు సావిత్రి ఆ మాటనగానే అక్కడి నుంచి నిరాశగా వెళ్ళిపోతాడు.
ఏమిటి తల్లి ఇది? అల్లుడు గారిని నువ్వే రమ్మని చెప్పావా? లేదమ్మా, అయినా నేనెలా చెప్తానమ్మా? ఉన్న ఫోన్ తీసుకుని నాన్న నువ్వు పొలం పనులకు వెళ్తారు, ఇక నేనెక్కడ ఆయనతో మాట్లాడతాను
అని చెప్పి కొంచెం బాధగా అనామిక ఇంట్లోకి వెళ్తుంది. అలా వారం రోజులు గడిచిపోతాయి. ఒక రోజున బంధువులందరి సమక్షంలో రమేష్కి అనామికకి ఘనంగా పెళ్లి జరుగుతుంది. చంద్రయ్య సావిత్రులు కూతురుకు పెట్టాల్సినవన్నీ పెట్టి కాపురానికి పంపిస్తారు. అనామిక అత్తగారింట్లో అడుగు పెడుతుంది. శారద చెప్పినట్టుగా బుద్ధిగా పనిచేసుకుంటూ ఉంటుంది అనామిక. ఒక రోజున భర్త రమేష్తో కలిసి తన తల్లిగారు పెట్టిన వస్తువుల్ని చూస్తూ ఉండగా ఒక పాత పూల దుప్పటి కనిపిస్తుంది. అది చూసి అనామిక ఎంతో సంతోషపడుతుంది.
ఇది మా నాన్న నా కోసం నేను దాచిపెట్టిన డబ్బులతో కొన్నాడు.
అవునా, బావుందనామిక, తీయి కప్పుకుందాం
ఇప్పుడున్నాయి కదండి, లేనప్పుడు తీసుకుందాం
అని చెప్పి ఆ దుప్పటిని భద్రంగా పెట్టెలో పెట్టేస్తుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అందరూ చేతనైన పని చేస్తూ ఉంటారు. ఇలా ఆరేళ్లు గడిచిపోతాయి. అనామికాకి హరీషు, భవ్య అనే ఇద్దరు పిల్లలు పుడతారు. కటిక పేదరికం మాత్రం వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. జీవన్ జీవితం అంతంత మాత్రంగా సాగుతూ ఉంటాయి. మళ్లీ chalikalam రానే వచ్చింది. పిల్లలతో అందరూ కలిసి ఇంటి ముందు చలిమంట వేసుకుని కూర్చుంటారు
కోళ్ళ పక్కలే రాదు, పడుకుందాం. అలాగే అత్తయ్య
అని చెప్పి అనామిక అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్తుంది. పెద్దగా చాప వేస్తుంది. ఉన్న అతుకుల దుప్పట్లని పక్కకు వేస్తుంది
రెండత్తయ్య, పక్కలేశాను
అని అత్తగారిని పిలుస్తుంది.
పదండి పిల్లలు, ఎళ్ళి పడుకుందాము. నేనెక్కడికి రాను, ఇక్కడే మంట దగ్గరే పడుకుంటాను. ఇంట్లో చలి పెడతా ఉంటుంది, ఆ దుప్పటెటూ సరిపోదు. అవును, నేను కూడా ఇంట్లోకి రాను, నేను ఇక్కడే పడుకుంటాను
అని ఎంత చెప్పినా వినకుండా పిల్లల్ని తీసుకుని శారద లోపలికొస్తుంది. కొంత సమయం తర్వాత అందరూ వచ్చి పడుకుంటారు. ఒక దుప్పటి వాళ్ళకి ఎటూ సరిపోవటం లేదు. చలేమో చంపేస్తూ ఉంటుంది. ఇటు చివరకు అనామిక, అటు చివరకు శారద పడుకుంటారు. శారదకి కోపం వస్తుంది.
ఏమే కోళ్ళ, దుప్పటి మొత్తం లాగుతూ నువ్వే కప్పుకుంటా ఉంటే నేనేం కప్పుకోవాలి? నేను అదే అడుగుతున్నాను అత్తయ్య, నేనేం కప్పుకోవాలి? నీ పుట్టింటికి వెళ్ళి తెచ్చుకోవే.
అప్పుడు తన తండ్రి కొన్న దుప్పటి గురించి గుర్తుకొస్తుంది అనామికకి. వెంటనే అనామిక ఆలస్యం చేయకుండా లేచి వెళ్ళి తాను దాచిపెట్టిన దుప్పటిని తీసుకొచ్చి అందరికీ కప్పుతుంది. రమేష్ మీద నుంచి సాగుతూ అది పెద్దదిగా అవుతూ ఉండగా అనామిక అది చూసి షాక్ అవుతుంది.
అంటే ఇది మాయా దుప్పటన్నమాట. ఈ విషయం నాన్నకి తెలీదు. నాన్నకి తెలిస్తే గనక చెప్పేవాడే ఇది మాయ దుప్పటి తల్లి అని.
అని అనామిక సంతోషపడుతూ ఆ మాయా దుప్పటిని కప్పుకుంటుంది. ఏమాత్రం చలిపెట్టకుండా అందరికీ వెచ్చదనాన్ని ఇస్తూ ఎంతమంది వచ్చి పడుకుంటే అంతమందికి సరిపోయేలా ఆ దుప్పటి సాగుతూనే ఉంటుంది. చలికి తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళని తన ఇంటికి తీసుకొచ్చి పడుకోబెట్టుకుని ఆ మాయా దుప్పటి కప్పుతూ ఉంటుంది అనామిక. ఈ విధంగా అనామిక దగ్గరకొచ్చిన ఆ మాయా దుప్పటిని అందరి కోసం ఉపయోగిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గంట నుంచి మామిడి తోటలో అసహనంగా వెయిట్ చేస్తున్న అరవింద్ దగ్గరికి తన ఫ్రెండు కిషోర్ వచ్చాడు. అరవింద్ కోపంగా చూస్తూ ఉంటాడు. అలా కోపంగా చూడకురా, నీ దగ్గరకు వస్తుంటే ఇంటి దగ్గర అమ్మ చిన్న పని అప్పచెప్పింది. అది పూర్తి చేసి వచ్చేసరికి గంట టైం పట్టింది. నీ సంజాయిషీలు నాకెందుకురా, నాకు కావాల్సింది అనామిక. నేను ఎంత బుజ్జగించినా నా ప్రేమని అనామిక అర్థం చేసుకోవటం లేదు. నాకు పిచ్చెక్కుతుంది. రేయ్, ఆ పిచ్చిని తగ్గించే ఐడియా నా దగ్గరుంది. అది నువ్వు ఫాలో అయితే చాలు, అనామిక నీ సొంతం అవుతుంది. అయితే మరి ఇంకా ఆలస్యం ఎందుకురా, ఆ ఐడియా ఏంటో చెప్పు. అనామిక కోసం నేను ఏదైనా చేయటానికి సిద్ధం అని అరవింద్ అనగానే కిషోర్ తనకొచ్చిన ఐడియాని అరవింద్కి చెప్తాడు. అరవింద్ అది విని హ్యాపీగా ఫేస్ పెడతాడు. అప్పుడే అనామిక తన భార్య అయిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. అది కిషోర్ గమనించి, రేయ్ ఫీల్ అయింది చాలరా, ముందు అనామిక దగ్గరికెళ్ళి మన ప్లాన్ ప్రకారంగా తనకు చెప్పాల్సింది చెప్పి ఒప్పించు, వెళ్ళు. నేను వెళ్ళిన తర్వాత నువ్విక్కడేం చేస్తావురా? అదా, అమృత వస్తానని చెప్పిందిరా అని సిగ్గుపడుతూ చెప్తాడు కిషోర్. ఇక అరవింద్ చిన్నగా నవ్వుకొని, నీ పని బాగుందిరా, ప్రేమకి ప్రేమ, ఎంజాయ్కి ఎంజాయ్ అని చెప్పి ఏమీ మాట్లాడకుండా ఆ తోటలో నుంచి వెళ్ళిపోతాడు. ఇక మట్టి ఇంటి అరుగు మీద అనామిక కుట్టు మిషన్ కుడుతూ ఉంటుంది. తన తల్లి పేరు అపర్ణ. సంచి పట్టుకొని ఇంట్లో నుంచి బయటకొచ్చి,
అను, నేను కూరగాయల కోసం మార్కెట్కి వెళ్తున్నాను, జాగ్రత్త తల్లి. నిజం చెప్పమ్మా, మార్కెట్కి వెళ్తున్నావా? మార్కెట్ వంకతో నీ ఆడపడుచు శారదని కలవటానికి వెళ్తున్నావా? రెండు పూర్తి చేసుకుని వస్తానులే. ఎందుకమ్మా పదే పదే వెళ్ళి అత్తయ్య వాళ్ళని కలవడం? నేను ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకునని చెబుతున్నాను కదా. పెళ్లి చేసుకోకుండా శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండిపోతావా తల్లి? అలా కూడా ఉండిపోనమ్మా. చేసిన అప్పుల బాధ భరించలేక నాన్న మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ అప్పులు తీర్చిన తర్వాత పెళ్లి చేసుకుని నిన్ను కూడా నాతో పాటు అత్తగారింటికి తీసుకుని వెళ్తాను. నేనెక్కడికి రాను తల్లి, మీ నాన్న గట్టించిన ఈ ఇంట్లోనే ఉంటాను. సరే, నీ ఇష్టం. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్లకుండా మార్కెట్కి వెళ్ళి కావలసిన కూరగాయలు తీసుకుని జాగ్రత్తగా ఇంటికొచ్చే.
మిషన్ గుడుతూనే చుట్టుపక్కల గమనించు తల్లి. ఆ అరవింద్ వస్తున్నట్టు ఏమాత్రం అనుమానం వచ్చినా ఆడి కనిపించినా వెంటనే పక్కింటి పార్వతి పిన్నిని, ఎదురింటి రేణుకని పిలువు తల్లి. అమ్మా, అదంతా నేను చూసుకుంటాను కదా. నేను చెప్పేది విను తల్లి. వాడు రాగానే ఇంట్లోకెళ్ళి తలుపేసుకో. అలాగేనమ్మా, నువ్వు మాత్రం ఇంటి దగ్గర నా కూతురు ఒంటరిగా ఎలా ఉంటుందోనని ఆలోచించుకోకుండా రోడ్డు మీద జాగ్రత్తగా నడు
అని చెప్పగానే అపర్ణ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అదే ఊర్లోని డాబా ఇంట్లో ఉంటున్న శారద ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్న తన భర్త ప్రసాద్ దగ్గరికి వస్తుంది.
ఏమండి, సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తా వస్తా మా వదినోళ్ళ ఇంటికి వెళ్ళరండి. మేనకోళ్ళ అనామేకాకి అర్థమయ్యేలాగా అన్నీ వివరంగా చెప్పండి. ఇటు మన కొడుకు రమేష్కి, అటు మేనకోళ్ళ అనామేకాకి పెళ్లి వయసు దాటిపోతుంది.
సర్లే శారద, చెప్తాన్లే, నువ్వెళ్ళి లంచ్ బాక్స్ పెట్టు అని చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ అనామిక దగ్గరికి వచ్చాడు. రమేష్ను చూసిన అనామిక మర్యాదపూర్వకంగా
రా బావా, అలా కూర్చో.
అంటూ అక్కడే ఉన్న ఖాళీ కుర్చీని చూపిస్తుంది. రమేష్ అందులో కూర్చుంటాడు.
బావా, వాటర్ తీసుకుంటావా?
నాకు నువ్వివ్వాల్సింది వాటర్ కాదనామిక.
పాల గ్లాస్ అని నాకు తెలుసు బావా, కానీ నాన్న చేసిన అప్పుల్ని ఆ అమ్మకు అప్పగించేసి నేను రాలేనని చెప్తున్నాను కదా బావా, అర్థం చేసుకో.
నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే అను మామయ్య చేసిన అప్పుల్ని తీర్చేస్తాను అని చెప్తున్నాను. నువ్వే నన్ను అర్థం చేసుకోకుండా ఇదిగో ఈ కుట్టు మిషన్ పని పెట్టుకున్నావు.
నువ్వు పరాయివాడివి కాదు బావా, కానీ నాన్న చేసిన అప్పుల్ని నా సొంత కష్టం మీద తీర్చాలనుకుంటున్నాను. అందుకే ఇంతలా కష్టపడుతున్నాను. నిన్ను, అత్తయ్యని, మావయ్యని అందుకే బ్రతిమలాడుతున్నాను.
సరే అను, నీ ఇష్టం. నా ఆఫీస్కి టైం అవుతుంది, టేక్ కేర్. ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి
తప్పకుండా బావా, నాకు నిన్ను మించిన ఆప్తుడెవరున్నారు చెప్పు.
అని చెప్పగానే రమేష్ సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరవింద్ కిషోర్ చెప్పిన ప్లాన్ని అమలు చేయటానికి అనామిక దగ్గరికి వస్తున్నాడు. అనామిక కిషోర్ని చూసింది. అనామిక, నాకు నీ నుంచి ఒక సహాయం కావాలి.
చిల్లర డబ్బులు నా దగ్గర లేవు అరవింద్.
చిచి, చిల్లర డబ్బుల సహాయం కాదనామిక. నా ఫ్రెండ్ కిషోర్ ఉన్నాడు కదా,
ఉన్నాడు. అయితే
వాడు అమృత అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
పెళ్లి కూడా చేసుకోమని చెప్పాలా?
లేదు, దగ్గరుండి మనమే పెళ్లి చేయాలి.
అంటే
కిషోర్ ఇంట్లో వాళ్ళ పెళ్లికి ఒప్పుకోవటం లేదనామిక. సో మనం పెళ్లి పెద్దలుగా మారి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి.
నాకంత ఖాళీ సమయం లేదు. వేరే వాళ్ళ పెళ్లి చేసేంత పెద్ద వయసు నాకు రాలేదు. సో నేను ఎక్కడికి రాను. ఇక నువ్వు వెళితే నేను నా పనిని ప్రశాంతంగా చేసుకుంటాను.
నిన్ను తీసుకెళ్లకుండా నేనిక్కడి నుంచి వెళ్ళేదే లేదు అని అనామిక చేపట్టుకుంటాడు అరవింద్. అనామిక కోపంగా,
చెయ్యొదులు అరవింద్, ఎవరైనా చూస్తే బావుండదు, వదులు చెయ్యి.
వదలను అనామిక, ఎవరైనా చూసే వరకు ఇలాగే పట్టుకుంటాను అంటూ అనామిక చేతిని గట్టిగా నొక్కి పట్టుకుంటాడు. అంతే, అరవింద్ చెంప మీద కొడుతుంది అనామిక. ఇక అరవింద్ ఆవేశంతో చెయ్యి వదిలి అనామిక భుజం మీద చెయ్యి వేస్తాడు. అరవింద్ ప్రవర్తనని అర్థం చేసుకున్న అనామిక టేబుల్ మీద తను ముందే తెచ్చిపెట్టుకున్న కారపొడిని తీసి అరవింద్ ముఖం మీద వేస్తుంది. ఆ మంటతో అరవింద్ ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక అనామిక వెంటనే ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళి తలుపేసేసుకుంటుంది. ఇక మరోపక్క ప్రసాదు స్కూటీ మీద ఆఫీస్కి బయలుదేరుతూ అనామిక దగ్గరికి వస్తాడు. తలుపు దగ్గరగా వేసుంటుంది. బయట కుట్టు మిషన్ ఖాళీగా ఉంటుంది. ఆ మిషన్ మీద పడిన కారం కనిపిస్తుంది. ప్రసాద్కి ఏదో జరిగుంటుందన్న అనుమానం వచ్చింది. కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు. అనామిక కూర్చొని ఒంటరిగా ఏడుస్తూ ఉండటం కనిపిస్తుంది. ప్రసాద్ కంగారు పడతాడు. అమ్మా అనామిక, తలుపు తీ తల్లి, నేను ప్రసాద్ మావయ్య తల్లి, తలుపుది అని చెప్పగానే అనామిక ఏడుస్తూ తలుపు తీస్తుంది. ఎదురుగా మావయ్య ప్రసాద్ కనిపిస్తాడు.
మావయ్య, నాన్న దగ్గర సేద తీరుతున్న అనుభూతి కలుగుతుంది మావయ్య.
అయ్యో తల్లి, నేను నీ నాన్ననే అనుకో. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తూ ఇంట్లో కూర్చున్నావు? మిషన్ మీద కారప్పొడి పడుంది, ఏమైంది తల్లి
మావయ్య, అది అరవింద్, అది అరవింద్
అంటూ మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది అనామిక. ప్రసాద్కి జరిగిన విషయం అర్థమవుతుంది. వాణ్ణిట్టాగే వదిలిపెడితే బుద్ధిరాదు కోళ్ళ, ఏదో ఒకటి చెయ్యాలి. కాకపోతే అది నీ పేరు బయటకు రాకుండా చెయ్యాలి. నేను చూసుకుంటానుగా. అయినా ఇలా కష్టపడుతూ ఇక్కడుండటం ఎందుకు తల్లి?
నాన్న చేసిన అప్పు తీర్చాలి కదా మావయ్య.
అదేదో మన ఇంటి దగ్గరుండి చేసుకొని తీర్చుకో అని అనగానే అనామిక ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటుంది. చూడు తల్లి, మగదిక్కులేని ఇంటివైపు ఎన్ని కళ్ళు ఆశగా చూస్తాయో నీకు తెలీదు. నీకు చెప్పినా అర్థం చేసుకోవటం లేదు. ఈరోజు ఆ అరవిందు భుజం మీద చెయ్యేసే వరకు వచ్చాడు. అప్పుడు నీకు ఎలాంటి దారి దొరకదు. నీకు ఒకవేళ ఎలాంటి దారి దొరక్కపోతే నువ్వేం చేస్తావు?
నన్నేం చేయమంటారు మావయ్య?
తొందరలోనే నీకు రమేష్కి పెళ్లి చేస్తాం. దర్జీ గోడలుగా ఇంటి దగ్గరే ఉంటూ నీ పన్ను చేసుకో, ఎవరొద్దన్నారు
సరే మావయ్య.
అని చెప్పగానే ప్రసాదు సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రెండు రోజుల్లో శారద, ప్రసాదు, అపర్ణ ముగ్గురు కలిసి పంతులు పరమేశ్వర్ దగ్గరికి వెళ్తారు. ఆయన అనామిక రమేష్ జాతకాలు చూసి ఒక మంచి ముహూర్తం పెడతాడు. అది విని అందరూ సంతోషపడతారు. తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి రమేష్కి అనామికకి పెళ్లి జరగబోతున్న విషయం చెప్తారు. అందరినీ రమ్మని అడుగుతారు. ఇక రమేష్ అనామికల పెళ్లి రోజు రానే వస్తుంది. అనామిక ఇంటి వద్ద పెళ్లి సందడి మొదలైంది. పెళ్లి కూతురులా ముస్తాబైన అనామిక దగ్గరికి ప్యాంటు వేసుకోకుండా రమేష్ కంగారు పడుతూ పరుగు పరుగున వస్తాడు. అది చూసిన అనామిక,
చిచి, ఏంటి బావా ఇది?
అబ్బాను రాంగ్ అర్థం చేసుకోకు, పెళ్లి డ్రెస్ ప్యాంటు చినిగిపోయింది, ఇదిగో చూడు అని చెప్పి చిరిగిపోయిన ప్యాంటుని చూపిస్తాడు. అప్పుడు పెళ్లి కూతురు గెటప్లో ఉన్న అనామిక రమేష్ ప్యాంటుని తీసుకుని మిషన్ దగ్గరికి వెళ్తుంది. గబగబా కుట్లు వేస్తుంది. అది చూసి రమేష్ సంతోషపడతాడు. తర్వాత ఆ కుట్టిన ప్యాంటు వేసుకుని పెళ్లి పీటల మీద కూర్చుంటాడు రమేష్. కాసేపటికి పెళ్లి పీటల మీద అనామిక కూడా వచ్చి కూర్చుంటుంది. అలా రమేష్కి అనామికకి చాలా ఘనంగా పెళ్లి జరుగుతుంది. అనామిక కాపురానికి వస్తుంది. అందరూ సంతోషపడతారు. ఇది వాల్టి కథ దర్జీ కోడలు. మరొక ఆసక్తికరమైన కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.